ఇక నుంచి మహాసరస్వతీదేవండి చివరి వరకు కూడా ఈ యొక్క ఐదవ అధ్యాయము ప్రతి మానవుడై పుట్టి మనము అన్ని జన్మలలో కన్నా ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. ఇతరులకి జన్మించినప్పటికీ కూడాను వాళ్ళకి మానవుడికి తేడా ఏమిటి అంటే జ్ఞానం. అంటే మనకి అన్నిటికీ అన్నీ తెలుస్తాయి, కానీ మానవుడు మాత్రమే నోటితోటి దాని అర్థాల్ని వివరించగలుగుతాడు. మిగతా వాటికి వాళ్ళ వాళ్ళ వాటికే తెలుస్తుంది తప్పితే అందరికీ తెలియదు. ఆ జ్ఞానం అనేది మానవుడికి మాత్రమే ఉంటుంది. అటువంటి జ్ఞానాన్ని అట్లాగే ప్రతి మానవుడికి కూడాను కావాల్సినటువంటి యొక్క శక్తిని వృత్తిరీత్యా చేసేటటువంటి దానిని మనము అమ్మ అనుగ్రహం చేత వచ్చే లక్ష్మీదేవిని, అట్లాగే ఆ ఏదైతే ద్రవ్యం ఉంటుందో ఆ ద్రవ్యము ద్వారా వచ్చేటటువంటి పదార్థములు స్వీకరించేదాన్ని, ఆహారం తీసుకునేదానికి, నిద్రపోయేదానికి, బుద్ధి చంచలత్వం లేకుండా ఉండేందుకు ఇక నుంచి ప్రతి మానవుడు కూడాను ముప్పై ఆరు భావాలతోటి ముప్పై ఆరు శక్తులతోటి ప్రతి మానవుడు కూడాను ఉంటాడు. ఈ యొక్క అధ్యాయంలో ఏమిటి అంటే మానవుడి యొక్క శరీరంలో, మానవుడి యొక్క జీవితంలో, రోజు దినచర్యలో ప్రతిదీ కూడాను చేసేటటువంటి యొక్క దాని శక్తి ఉంటుంది. ఆ శక్తిని ప్రారా ప్రార్థిస్తూ చక్కటి మంచి వైబ్రేషన్స్తో, అట్లాగే మంచి చక్కటి యొక్క ఆలోచనతో, నెగిటివ్ అనేది లేకుండా పాజిటివ్గా మాకు ఆ దేవత మనలో ఎట్లాగైతే ఆ మూలాధారాన్ని నుంచి సహస్రం సహస్రారం వరకు ఆరు చక్రములైతే ఉన్నాయో ఆ చక్రాలకి అధిష్టాన దేవతలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడాను మనం ప్రార్థిస్తూ నాలోని ఉండేటటువంటి యొక్క చైతన్యమంతా కూడాను ఏకీకృతమై అయి స్థిరంగా నిలబడి నాకు మంచి యొక్క పాజిటివ్ని అనుగ్రహించమ్మా అని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క ఐదవ అధ్యాయాన్ని సరస్వతీదేవిగా ప్రార్థన చేసుకుంటూ మనము చేస్తున్నాము. మహాసరస్వతీదేవ్యై ఇదన్నమమ అనండి. నమశ్చండికారే క్లేం ఋషిర్వాచ స్వాహ.
పురాశుంభనిశుంభాభ్యామసురాభ్యాం శచీపతేః త్రైలోక్యం యజ్ఞభాగాశ్చ హృతా మధుబలాశ్రయాత్ స్వాహా.
తావేవ సూర్యదాం తత్వధికారం తథైందవం కోమేరమధామ్యంతారక్రాదేవరణస్థిత స్వాహ.
తావేపవనర్ధించి చక్రధర్వహ్నికర్మజ తతో దేవా వినిర్ధూతా భ్రష్టరాజ్యాः పరాజితా స్వాహా.
కృతాధికారాశ్రితాస్తాభ్యాం సర్వే నిరాకృతాః మహాసురాభ్యాం తాం దేవీ సంస్మరం చ విరాజితాం స్వాహ.
అస్మాకం వరో
ఇది కృత్వా మదల్లేవా హేమవంతర్నగేశ్వరం దగ్భస్తదో దేవీం విష్ణుమాయాం ప్రతిష్ఠువ స్వాహ.
ఓచ స్వాహ.
దేవ్యై మహాదేవ్యై శివాలే తదన్నమః నమ ప్రకృతే భద్రాలే నియతా ప్రణతాస్మృతాం స్వాహ.
రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయై చేంద్రరూపిణ్యై సుఖాయై సతతం నమః స్వాహ.
కళ్యాణ్యే ప్రదామృతే రిద్ధే కూర్మో నమో నమః. నైరుత్యే భృతాలక్ష్మే సర్వాణ్యే నమో నమః స్వాహ.
దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకార్ణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః స్వాహ.
సౌమ్యాదరోద్రాయ రథాదస్తే నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాలే దేవ్యై గుప్తే నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై స్వాహ. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై నమో నమః స్వాహ.
నేను చెప్పినట్టుగా ఇక నుంచి వస్తాయి, మీరు బాగా శ్రద్ధగా వినండి. మనకే తెలుస్తుంది మనకి ఏ శక్తి కావాలి, ఎటువంటి ఇది కావాలి అనేది. నేను చెప్పినటువంటి మంత్రాలు ఇప్పుడు వస్తున్నాయి. యాదేవి సర్వభూతేషు చైతన్యేత్యభిధీయతే, చైతన్యం కలిగే శక్తిని కావాలి ముందుగా.
ఐదారు స్నాపులు ఐదారు స్నాపులు
నమస్తస్తే నమస్వాహ.
స్నాపులు ఐదారు స్నాపులు.
యాదేవి సర్వభూతేషు చైతన్యేత్యభిధీయతే నమస్తస్తే నమస్వాహ. యాదేవి సర్వభూతేషు చైతన్యేత్యభిధీయతే నమస్తస్తే నమో నమస్వాహ.
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్తే నమో నమస్వాహ.
యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్తే నమో నమస్వాహ.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్తే నమో నమస్వాహ.
యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్వాహ. యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్తే నమో నమస్వాహ.
యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ.
లజ్జారూపేణ
జాతిరూపేణ సంస్థిత నమస్తస్యై స్వాహ. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత
లజ్జారూపేణ సంస్థిత
నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ.
శ్రద్ధారూపేణ
యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు భర్తృరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు భర్తృరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు భర్తృరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమః స్వాహ. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమో నమః స్వాహ.
ఇంద్రియాణామధిష్టాత్రే భూతానాం దాకులేనయా భూతేన సందశ్చే వ్యాప్తే దేవ్యై నమో నమః స్వాహ.
చితిరూపేణ యా కృత్స్నమేతద్వ్యాప్య స్థితా జగత్ నమస్తస్యై నమః స్వాహ. చితిరూపేణ యా కృత్స్నమేతద్వ్యాప్య స్థితా జగత్ నమస్తస్యై నమః స్వాహ. చితిరూపేణ యా కృత్స్నమేతద్వ్యాప్య స్థితా జగత్ నమస్తస్యై నమో నమః స్వాహ.
ఉదాదరే పూర్వం హృదంద్రియాధాతరేంద్రేణ ధీరేణ దేవత కరోతదాన సమహేతరేశ్వరేణ బాలభద్రాయ వహంతు తావద స్వాహ.
యా సాంప్రతం చోద్ధతదైత్యదాపదేరస్మాభిరీషాసురైర్నమస్యతే యా చ స్మృతాద్ తత్క్షణమేవ హంతి నః సర్వాపదో భక్త వినమ్రమూర్తిభిः స్వాహ.
బహిర్వేదస్వ
ఉవాచ ఏవం స్తవాజయుక్తానాం దేవానాం తత్ర పార్వతీ స్నాతమభ్యాయుతో ఏ జాహ్నవ్యా నృపనందన స్వాహా.
ఆత్మవేత్తాంతరాజభ్రమతి త్రిదేత్రగా శ్రీలగోదాదిత్యాత్మాద్భూతాత్ ప్రవీక్షవా స్వాహ.
స్తోత్రం మమైతక్రియతే శుంభదైతి నిరాకృతైః దేవే సమేతే సమరే నిశుంభేన వరాజితైः స్వాహా.
శ్రీలగోదాదిత్య పార్వత్యాదిప్రదాంబిక కౌశలేతమతోలోకేలిగీతే స్వాహ.
తస్యాం వినిర్గతాయాం తు కృష్ణాభూత్ సాపి పార్వతీ కాళికేతి సమాఖ్యాతా హిమాచలకృతాశ్రయా స్వాహా.
అంబికామరంగ బ్రహ్మభ్రాణాం నమనోహరం దర్శండాముండచ్చ భర్తౌరం భరతం భరస్వాహ.
కాభ్యాం శుంభాయ చాఖ్యాతా అతీవ సుమనోహరా కాప్యాస్తే స్త్రీ మహారాజా భాసయంతి హిమాచలం స్వాహా.
నైవ తాదృక్వచిదృష్టం దుష్టం నైవ తాదృక్వచిద్రూపం దుష్టం కేన దిత్తం జ్ఞానదాంగాప్రసో దేవి కృష్ణతాం దాసురేశ్వర స్వాహ.
స్త్రీరత్నవతి చార్వంగీ ద్యోతయంతి ద్విషస్పృశా సాధు తిష్ఠేతి దైత్యేంద్రతాం భవాన్ ద్రష్టుమర్హతి స్వాహా.
జ్ఞానరత్నానవలోకయాత్వాదిర్వే ప్రభో త్రైలోక్యసమస్థానదామృతం తారదే గృహే స్వాహ.
ఐరావతస్సమానితో గజరత్నం పురందరాత్ పారిజాతతరుశ్చాయ తథైవోచ్చైశ్రవాహయ స్వాహా.
విమానం హంసయుక్తమేతదిక్షేంగనే రత్నభూతమహానేతం యదాదే ద్వేదసాద్భుతం స్వాహ.
నిధిరేష మహాపద్మసమానీతో ధనేశ్వరాత్ కింజల్గిరేంద్రదో జాప్తిర్మాలామమ్లానమంగిరాం స్వాహా.
శత్రుదేవారణంగే ఏకాంతరత్నావిదిష్టితి తథాయం స్యందనవరాయ పురాషేత్ ప్రజాపదే స్వాహ.
మృత్యోరుత్కాంతిదా నామ శక్తిరేష త్వయా హృదా పాశస్సలిరాజస్య భ్రాతస్తవ పరిగ్రహయ స్వాహా.
నిశంభశ్చాభ్యాదాస్తానమస్తారత్నదాదయः వన్యశ్చాభితదారభ్యమగ్నిశోచే చ బాధతే స్వాహ.
ఏవం దైత్రే నిరత్నాని సమస్తాన్యాహృతాని తే స్త్రీరత్నమేషా కళ్యాణి త్వయా కస్మాన గృహ్యతే స్వాహా.
ఋషిర్వాచ స్వాహ. నిశమ్యేన
శమ్యేత వశశుంభసుధా చండముండయోః ప్రేషయామాసు సుగ్రీవం దూతం దేవ్యా మహాసురం స్వాహా.
వక్తవ్యాధాగత్వావదనాన్మమాయధాజాఖ్యతిం ప్రీత్యా తథా కార్యం త్వయా లఘు స్వాహ.
సతత్ర గత్వా యత్రాస్తే శైలోద్దేశేతి శోభనే తాం దేవీం తతః ప్రాహ శ్లక్ష్ణం మధురయా గిరా స్వాహా.
వేద ఉవాచ స్వాహ.
దేవి దైత్యేశ్వర శుంభస్త్రైలోక్యే పరమేశ్వరః దూతోహం ప్రేషితస్తేన తత్సకాశమిహాగత స్వాహా.
తత్రాహదాచ సర్వాధయ సదా దేవయోనిషో నిర్జితాఖలదైత్యాః సహదాహ శరణస్వ తత్స్వాహ.
మమ త్రైలోక్యమగలం మమ దేవావశానుగాః యజ్ఞభాగానహం సర్వానుపాశ్నామి పృథక్ పృథక్ స్వాహా.
త్రైలోక్యే వరరత్నాని మమ వశ్యాన్యధేర్దः తథైవ రత్నం చాహృతం దేవేంద్రవాహనం స్వాహ.
క్షీరోదమదనో దూతోష్మరత్నం మారైః ఉచ్చైశ్రవససంభ్యం తత్ప్రణిపత్య సమర్పితం స్వాహా.
యాని ధాన్యాని దేవేషు గంధర్వేషు రగేషు దారత్రభూతాని భూతాని దార్యమయేవ లోభనే స్వాహ.
శ్రీరత్నభూతాన్ త్వాం దేవీ లోకే మన్యామహే వయం సాత్వమస్మానుపాగచ్చేతో రత్నభుజో వయం స్వాహా.
అంబా మమారిదంబా వృషం భవర్విక్రమం భరతద్రాపాంగరత్నభూతాని వయ్యత స్వాహ.
పరమైశ్వర్యమతులం ప్రాప్స్యసే మత్పరిగ్రహాత్ ఏతద్బుద్ధ్యా సమాలోచ మత్పరిగ్రహతాం వ్రజ స్వాహా.
తాం భగవాన్ స్వాహ.
ఇత్యుక్తా సా తదా దేవీ గంభీరాంతస్మితా జగో దుర్గా భగవతి భద్రా ఏతద్ధారితే జగత్ స్వాహా.
దేవ్యవాచ స్వాహ.
సత్యముక్తం దయానాత్ర విద్యా కించిత్వయోజితం త్రైలోక్యాధిపతి శుంభో నిశుంభ శాపితాతృష స్వాహ.
కింతత్ర విజ్ఞానం మిథ్యా క్రియతే కథం ద్రోణిదామల్పబుద్ధిత్వాత్ ప్రతిజ్ఞాయా పురాకృతా స్వాహ.
యో మాం జయతి సంగ్రామే యో మే దర్పం విమోహితే యో మే ప్రతిపదో లోకే సమే భర్తా భవిష్యతి స్వాహ.
తథాకృతంభోత్రా శంభో వామహాద్రः మాన్యత్వా కించరేణాత్రా వాణిం గృహ్ణాతమేన స్వాహ.
దూత ఉవాచ స్వాహ.
అవలిప్తాదమేవం త్వం దేవి బ్రూహి మమాకృతः త్రైలోక్యే భువానిష్ఠేదగ్రే శుంభ స్వాహ.
అన్యేషామపి దైత్యానాం సర్వే దేవాన వియుధే తిష్టంతి సన్ముఖే దేవి కిం పునః స్త్రీ త్వమేకికా స్వాహ.
ఇంద్రాద్యాः సకలా దేవా తత్సర్యేజాన సంజగే సంభాదేనాం కథం దేనాం త్రే ప్రయా తన్ముఖం స్వాహ.
ఇంద్రాద్యా సకలా దేవాస్తస్త్రేషాన సంయుగే శుంభాదీనాం గతం తేషాం స్త్రీ ప్రయాస సన్ముఖం స్వాహ.
దేవ్యవాచ స్వాహ.
సత్తా సాత్తం గచ్చయోక్త పార్శ్వం శుంభ నిశుంభయోః కేశాకర్షణి నిర్దూత గౌరవామాగమిష్యసి స్వాహ. దేవ్యువాచ స్వాహ.
ఏవమేతత్పరే శంభో ఏవమేతత్పరే శంభో నిజం మత్తాపిదాదృతः కిం కరోమి ప్రతిజ్ఞా మే దినాని పురా స్వాహ.
సత్వం గచ్చ మయోక్తం తే యదేతత్ సర్వమాతృతః తదా చక్ష్వాసురేంద్రాయ స చ యుక్తం కరోతు తత్ క్లీం ఓం స్వాహ.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతే భద్రాయే యదా ప్రసదాత్మతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై స్వశక్తికాలై విష్ణుమాయాయత్రయోవింశతిశక్తిసహితాయై శ్రీమహాసరస్వతీ దేవ్యై నాగవల్లీదలత్మలలితౌ సకుంకుమాక్షతగంధపుష్పాక్షతైరభ్యర్చితౌ సఘృతం సవస్త్రం ఇమాం బీజాపూరఫలమహాహుతిం హోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ జయా. మార్కండేయ పురాణే ధావల్లికే మన్వంతరే దేవీ మహాత్మే పంచమః జగదంబార్పణమస్తు.